ఈ దినాన మనము కీర్తన గ్రంథం పద్నాలుగో అధ్యాయంలో మనము ధ్యానిస్తున్నాం. కీర్తనలు పద్నాలుగు ఒకటి నుంచి ఏడు వరకు చదువుకున్నాం కాబట్టి అందులో ముఖ్యమైన సారాంశం ఏంటంటే బుద్ధిమంతులు బుద్ధి లేనివారు. ఎవరు బుద్ధిమంతులు, ఎవరు బుద్ధి లేనివారు అని ఇక్కడ మన బైబిల్ గ్రంథంలో ఏమని చెప్తుందంటే, బుద్ధిమంతులు మనకి ఏమని చెప్తుంది అక్కడ, ఎవరైతే దేవుని వాక్యాన్ని అంగీకరిస్తారో, దేవుని వాక్యానికి లోబడి ఉంటారో వాళ్ళని బుద్ధిమంతులు చూపిస్తున్నారు. ఇక్కడ చూడండి, మొదటి వచనం చూస్తే, దేవుడు లేడని బుద్ధిహీనులు తమ హృదయంలో అనుకొందురు, వారు చెడిపోయిన వారు, అసహ్య కార్యములు చేయువారు, మేలు చేయువాడు ఒకడును లేడు. అంటే ఎవరైతే దేవుని వాక్యాన్ని మనసులో పెట్టుకోరో, ఎవరైతే దేవుని వాక్యాన్ని మనసులో పెట్టుకోరో వారు దేవుణ్ణి చూడలేరు. కాబట్టి ఇక్కడ అసహ్యులుగా చెప్తున్నారు. ఇక్కడ ఎవరైతే దేవుని వాక్యం వినకుండా వారి హృదయంలో తమ హృదయంలో అనుకుంటారో వారు చెడిపోయిన వారు, చెడిపోయిన ఆలోచన కలిగి ఉన్న వారు, అసహ్యకార్యం చేయవారు. కాబట్టి తప్పనిసరిగా ఎవరైతే మనము మన జీవితంలో దేవుని ఎరిగి ఉండాలా, దేవునితో నడిచినప్పుడు మాత్రమే మనము ఆయన ఆయన పోలిక మనం నడిస్తే మాత్రం మనం బుద్ధిమంతులుగా ఉంటాం. ఇక్కడ ఈ యొక్క వచనాలు చూస్తే మొత్తం వివే వివేకం అంటే దేవుని జ్ఞానం ఉన్నవారు, దేవుని జ్ఞానం లేనివారు. కాబట్టి నీ నా జీవితంలో మనం ఖచ్చితంగా దేవుని జ్ఞానం కలిగి ఉంటే దేవుడు ఖచ్చితంగా మనకు దీవెనలు ఇస్తాడు, మనకు ఆశీర్వాదాలు ఇస్తాడు. కాబట్టి మనమందరము ఆయన మా ఆయన మాటకు లోబడి, ఆయన వాగ్దానానికి లోబడి మనం ముందుకు సాగాలి. ఇక్కడ చూస్తే ఇంకో నాలుగు వచనం చూస్తే యెహోవా చెప్పండి, నాలుగో చదవండి, నాలుగో వచనం
యెహోవాకు ప్రార్థన చేయక ఆహారం మృంగునట్లు
యెహోవా చదవండి. యెహో
యెహోవాకు ప్రార్థన చేయక ఆహారం మృంగునట్లు నా ప్రజలను మృంగు మృంగుచు పాపం చేయు వారందరికీ తెలియలేదా?
ఓకే
పాపం చేయువారు బహుగా భయపడుదురు.
పాపము చేయువారు బహుగా. పాపం అంటే ఇక్కడ ఏం తప్పు అంటే మనం దేవునికి వ్యతిరేకంగా, మనకు తెలుసు, మన హృదయం చెప్తుంది ఇది తప్పు, ఇది పాపము, ఇది చెడు, చెడు కార్యం మనకు చెప్తుంది. కానీ మనం చేయకుండా దాన్ని దాన్ని ఆలోచిస్తుంటాం. మనం ఎప్పుడైతే దేవుని వాక్యం మనలో ఉంటుందో, ఇప్పుడు మన స్కూల్లో పిల్లలకు ఒకరికొకరు మామూలు చిన్నపిల్లలకి ఏముంటుంది, కొట్టుకుంటారు. కొట్టుకుంటే ఎవరు చెప్పాలి వాళ్ళకి? టీచర్ చెప్తారా చెప్పదా? అరే అలా కొట్టద్దురా, అలా చేయొద్దురా, దొంగతనం చేస్తాడు అబ్బాయి, పెంచి దొంగతనం చేస్తాడు. అది ఎవరు చెప్తారు? టీచర్ చెప్తారు. టీచర్ అయితే స్కూల్లో టీచర్ మేడం సార్ చెప్తారు కదా. అది చెప్పడం వల్ల ఏమవుతుంది, ఇది చెడు, ఇది మంచి అని తెలుసు. మరి మనకు కూడా మనం పెద్ద పెద్దవాళ్ళం ఉన్నాం, మనకి ఎవరు చెప్పాలి? మనకు బైబిల్ గ్రంథం చెప్తుంది ఇది చెడు, ఇది మంచి, ఏది చేస్తే చెడు, ఏది చేస్తే పాపం చేయవారు ఆ పాపం చేయవారు బహుగా భయపడతారు.
పాపం చేయువారు బహుగా భయపడుదురు.
కాబట్టి మన జీవితంలో మనం ఏమనుకుంటున్నామంటే మనము పాపం చేయడానికి భయపడాలి. ఎప్పుడు ఎప్పుడు అనుకుంటాం అది? మన మన హృదయంలో దేవుని వాక్యం ఉంటే, దేవుని మనం గైకొని ఉంటే, మన మన హృదయంలో దేవుని ఆజ్ఞలు మనకుంటే మనం తప్పనిసరిగా ఆ ఆ పాపం చేయకుండా మనం ఉంటాం. కాబట్టి ఇక్కడ గమనించండి, ఇక్కడ టీచర్ చెప్తేనే మనం వింటున్నామా లేమా?
పిల్లాడు స్కూల్లో స్కూల్లో పిల్లవాడికి ఇది తప్పురా, దొంగతనం చేయొద్దని ఒక టీచర్ అదే చెప్పకపోతే ఏమవుతుంది? అది కరెక్టే అనుకుంటాడు అబ్బాయి, అవునా కదా? స్కూల్లో టీచర్కి ఆ పెన్ను దొంగతనం చేయడము, ఇంకో పిల్లని కొట్టడం ఎవరు చెప్తారు? టీచర్ అయినా కదా, స్కూల్లో టీచర్. అప్పుడు తెలుస్తుంది. కానీ మనకి ఎవరు చెప్పాలా? దేవుడి వాక్యం మనకు చెప్తుంది, నీవు ఇది పాపం చేస్తున్నావు, నువ్వు ఇది చేయొద్దు. మన మన గురి, మన లక్ష్యం ఏంది? పరలోక రాజ్యం చేరుకోవాలి. కాబట్టి తప్పనిసరిగా ఇప్పుడు మనము ఒక ట్రైన్లో పోవాలనుకుంటాం, ఒక ఒక ఊరు నుంచి ఇంకో ఊరికి. ఖచ్చితంగా ఏం కావాలి మనకు? ట్రైన్లు ఎక్కాలంటే ఏం కావాలి? ట్రైన్లు ఎక్కాలంటే బస్సు ఎక్కాలంటే ట్రైన్ ఎక్కాలి, ఏమి ఉండాలి మనకు? టికెట్ కావాలా. సో మనకు కూడా పరలోక రాజ్యం పోవాలంటే మనకు టికెట్ ఏంటంటే ఈ బైబిల్ గ్రంథం. సో తప్పనిసరిగా ప్రతి ఒక్కరి దగ్గర మనకు మనందరిలో బైబిల్ మన మన హృదయంలో ఉండాలి. దేవుని మాటలు, దేవుని ఆజ్ఞలు మనకు ఉంటే మనం కూడా ఆ పరలోక రాజ్యం చేరుతాం. కాబట్టి ఇక్కడ వివేకం కలిగి ఈ భూలోకంలో ఏది మంచి ఏది చెడు అని మనం కలిగి మన ఆలోచన కలిగి ఉండాలి ఖచ్చితంగా. మనం కూడా ఇది మంచి, ఇది చెడు, ఇది చేస్తే ఇది పాపము, దేవునికి ఆయాసకరమైనది, దేవునికి దుఃఖకరమైనది మనం అనుకుంటే అప్పుడు మనకు తెలుస్తుంది. ఎప్పుడు తెలుస్తుంది మనకు? అక్కడ స్కూల్లో టీచర్ ఎలా చెప్తున్నాడో ఇక్కడ మనకు బైబిల్ చెప్తుంది. ఇక్కడ మనకు టీ టీచర్ ఎవరు? ఇక్కడ బైబిల్, దేవుని వాక్యం మనకు టీచర్ ఇక్కడ. సో మనకు తెలుస్తుంది. ఇప్పుడు తా తాగేట వాళ్ళకి ఏమి మంచి చెడు చెప్పలేము. ఎప్పుడు తెలుస్తుంది మనకు? బైబిల్లో మనకు ఉంది, తినుచు త్రాగుచు వెళ్ళే వారికి మనకు దేవునికి అసహ్యులు అని మనకు ఉంటుంది అక్కడ, సరేనా? సో తప్పనిసరిగా మనం ఏం చేయాలి? దేవుని వాక్యాన్ని అనుసరిస్తూ ఆయన వాక్యాన్ని గైకుంటే తప్పనిసరిగా మన అందరికీ పరలోక రాజ్యం ఉంటుంది. ఇక్కడ రెండు రెండు రకాల వారు ఉన్నారు. ఎవరు? బుద్ధిమంతులు, బుద్ధి లేని వారు. మనం ఇంకో దగ్గర కూడా చూసాం కన్యకల విషయంలో. కొంతమంది కన్యకలు బుద్ధిగల కన్యకలు ఉన్నారు, బుద్ధి లేని కన్యకలు ఉన్నారు. బుద్ధిగల కన్యకలు ఏం చేస్తారు? భవిష్యత్ విషయంలో కూడా ఆలోచించరు. రేపు ఇప్పుడు దీపంలో ఉన్నాయి, తర్వాత నీ నూనె పోసుకొని నీ నూనె లేకపోతే ఎట్లుంటుంది? దీపాలు ఆరిపోతాయి కదా, అవునా కదా? తెలుసా మీకు కదా? బుద్ధిగల కన్యకలు, బుద్ధి లేని కన్యకలు ఇద్దరు ఉంటారంట. దేవుడు వస్తుంటాడంట. దేవుని పైనుంచి ఆకాశం నుండి వస్తుంటే ఆయన వచ్చినప్పుడు మనకు దగ్గర వెలుగు, ఆ దీప దీపంతలు ఉండాలి, వెలుగు ఉండాలి. అయితే కొంతమంది బుద్ధిమంతులు కన్యకలు, కన్యకలు అంటే ఆడవారు అనుకోండి, ఇక్కడ మీ కన్యకలు అంటే ఆడవాళ్ళు. ఆడవాళ్ళు కొంతమంది దీపాలు పట్టుకున్నారు, వాళ్ళ దగ్గర బుడ్డిలో నీ నూనె ఉంది. కొంతమంది ఆడవాళ్ళ దగ్గర బుడ్డిలో నూనె లేదు, అంటే బుడ్డిలో నూనె లేదు. సో దేవుడు వచ్చే సమయం కొంచెం లేట్ అయింది. కానీ కొంతమందికి ఏమో దీపాలు ఆరిపోయినాయి, కొంతమంది దీపాలు ఉన్నాయి. సో దీపాలు ఉన్నవారు దీపాలు ఉన్నవారు ఆ నూనె పోసుకుని దీప దేవుడు వచ్చేదాకా వెయిట్ చేస్తుంటారు. ఈ కొంతమంది దీ కొంతమందికి ఏమైంది? దీపాలు లేకుండా ఉన్నారు, అంటే వాళ్ళ దీపం ఆరిపోయింది. అప్పుడు పోయి వెతికితే దొరుకుతుందా? దేవుడు వచ్చే టైంలో మనం సిద్ధంగా ఉండాలి. మనం కూడా మన జీవితాల్లో దేవుడు ఎప్పుడు వస్తాడో మనకు తెలియదు. దేవుని రాజ్యం దేవుడు ఖచ్చితంగా మన ఈ లోకానికి వచ్చి మనందరం తీసుకుపోతారు. కాబట్టి మనం కూడా సిద్ధపడి కలిగి ఉండాలి. దేవుని వాక్యం చదువుతూ, దేవుని వాక్యం వింటూ ఆయన ఆజ్ఞ లోబడుతుంటే ఖచ్చితంగా మనం కూడా పరలోక రాజ్యం చేరుకుంటాం. ఇక్కడ ఆ బుద్ధిమంతుని వల్లే మనం కూడా ఉండాలి, బుద్ధి లేకుండా ఉండొద్దు. ఈ లోకంలో ఎన్నో ఉంటాయి మనకు, కానీ వాటిపైన కాదు, మన మన ఆలోచన మన గురి పరలోక రాజ్యం పోవాలి. ఒకటే మార్గం, నేనే మార్గం, నేనే సత్యం, నేనే జీవం, నా ద్వారా తప్ప తండ్రి యొద్దకు ఎవరు వెళ్ళలేరని దేవుని వాక్యం స్పష్టంగా చెప్తుంది. మీరు చూడండి, మీరు షాప్ కాడికి పోతారు, ఏదైనా కొంటారు, షాప్లో బిల్లు ఇస్తారు, బిల్లు ఇచ్చినప్పుడు డేట్ వేస్తారు కదా, ఆ డేట్ ఎవరిది అనుకుంటున్నారు? యేసు ప్రభు డేట్ అది. కానీ ఎవరు తెలియదు అది. యేసు ప్రభు పుట్టి ఇప్పుడు ఈ ఈ సంవత్సరం ఎంత? రెండు వేల ఇరవై ఐదు సంవత్సరము అక్టోబర్ నెల డేట్ ఎంతన్నా? డేట్ ఎంత ఇవ్వాలి? పదో తారీఖు అక్టోబర్ పది రెండు వేల ఇరవై ఇరవై ఐదు అనేది యేసు ప్రభు పుట్టినప్పుడు క్యాలెండర్ స్టార్ట్ అయింది అక్కడి నుంచి. కానీ ఎవ్వరు తెలియదు ఆ విషయం. ఏదో వేస్తున్నామంటే వేస్తున్నాం, కానీ అది యేసు ప్రభు యొక్క డేట్ మనం. సో అర్థం చేసుకోండి. చరిత్ర కూడా చెప్తుంది, క్రీస్తు పూర్వం క్రీస్తు పూర్వము ప్రపంచం ఉంది, క్రీస్తు పుట్టిన తర్వాత ఇది ప్రపంచం. క్రీస్తు పూర్వం ప్రప పిల్లలకు చదువులో స్కూల్లో చెప్తారు క్రీస్తు పూర్వం క్రీస్తు శకం అని ఉంటుంది. క్రీస్తు శకం అంటే మనం ఉన్నది. సో చరిత్ర ఆధారాలు కూడా ఉన్నాయి. యేసు ప్రభు నిజ దేవుడు అని చెప్పి చరిత్ర ఆధారాలు కూడా మనకు చెప్తున్నాయి. కాబట్టి మీరు నమ్మండి, దేవుడు ఖచ్చితంగా మీకు పరలోక రాజ్యానికి వారసుడు. ఉచిత రక్షణ ఇది, ఏదో కొని చేసేది కాదు. ఏదైనా వస్తువు తీసుకోవాలంటే డబ్బులు పెట్టి కొనాలి. కానీ దేవుడు ఉచితంగా మనకు బైబిల్ ఇచ్చిండు, ఉచితంగా మన తన కుమారుని భూలోకానికి పంపించిండు, మన కొరకే తను రక్తం కార్చిండు. మనం ఏదో బలులు వస్తే మన పాపాలు పోవు. దేవుడు ఆల్రెడీ మన కోసం బలియాగమైండు, మన పాపాలన్నీ ఆయన రక్తంలో కడిగేసిండు. మనం పోవాల్సింది పరలోక రాజ్యం. కేవలం ఆయన మార్గంలో ఆయన వాక్యం ఆయన వాక్యాన్ని గైకొంటే మనం పరలోకానికి పోతాం. సో ఇదే మార్గం, వేరే మార్గం. ఇప్పుడు నేను హైదరాబాద్ పోవాలనుకుంటున్నా, హైదరాబాద్ అంటే ఏ బస్సు ఎక్కాలి? హైదరాబాద్ ఎక్కితే పోతానా, నిజామాబాద్ ఎక్కితే పోతానా? హైదరాబాద్ బస్సు ఎక్కితే. మనం పరలోకానికి పోవాలన్నా ఇదే బస్సు ఎక్కాలి, వేరే బస్సు ఎక్కితే పోలేం. అర్థమైందా? సో తప్పనిసరిగా దేవుని ఆలోచించండి. మీరు మీరు ఆలోచించ అంటే మేము నమ్మ చెప్తలేము, ఆలోచించండి. దేవుని వాక్యం ఏం చెప్తుంది, లోకం ఏం చెప్తుంది, లోకానికి దేవుని కంపేర్ చేసి చూసుకోండి, పోలిక చేసి చూసుకోండి. మంచి మార్గము, రెండు మార్గాలు ఉంటాయి. మంచి మార్గం ఉంటే చెడు మార్గం ఉంటుంది. మంచి మార్గంలో పోతే భవిష్యత్తు మంచిగా ఉంటుంది, చెడు మార్గంలో పోతే మనం చెడు అట్లనే ఉంటాం, నరకానికి పోతాం. సో రెండు రెండు మనకు రెండే ప్రప మనం ఏం చేసినా మన చావు తర్వాత ఉండేది పరలోకము, నరకం, రెండే మార్గాలు. సో మనం బుద్ధి బుద్ధిమంత బుద్ధి గల కన్యక వల్ల ఉంటే పరలోకానికి చేరుకుంటాం, దేవుని దగ్గర కొలుతాం. ఓకేనా? సరే, ఇంకో వచనం చూద్దాం. ఇంకోటి ఇంకో వచనం చూడండి, సామెతల గ్రంథం పదిహేనో పదిహేనో అధ్యాయం ఆరో వచనం. సామెతలు పదిహేను ఆరు చదవండి అన్న. పదిహేను ఆరు.
నీతిమంతుని ఇల్లు గొప్ప ధననిధి, భక్తిహీనునికి కరువు వచ్చుబడి శ్రమకు కారణం.
అర్థమైంది. ఇక్కడ నీతిమంతుడు అంటే దేవుని వాక్యాన్ని అంగీకరించి దేవుని త్రోవలో నడిచేవాడు నీతిమంతుడు. భక్తిహీనుడు అంటే దేవుని ఎరగక దేవునిలో ఉండ ఉండని వాడు భక్తిహీనుడు అని ఇక్కడ అర్థం. ఇక్కడ ఇక్కడ ఏమవుతుంది, నీతిమంతుడు అంటే దేవుని ఉన్నవాడు ఇల్లు గొప్ప ధననిధి, ఆయన ఇల్లు మంచి ధనంతో నిండి ఉంటుంది, సంతోషంగా ఉంటుంది. అదే భక్తిహీనుని ఇల్లు ఎట్లుంటుంది అంటే ఇక్కడ శ్రమ శ్రమ శ్రమల పాలవుతారంట భక్తిహీనుడు. అంటే దేవుని ఎరగని వాడు శ్రమల పాలవుతాడు, దేవుని ఎరిగిన వాడు ఏమవుతాడు ఇక్కడ, దేవుని ఎరిగిన వారు గొప్ప ఇల్లు, గొప్ప ధననిధి అవుతారు వాళ్ళ ఇల్లు అంట. వాళ్ళ ఇల్లు మొత్తం ధనంతో నిండి ఉంటుంది అంట, సంతోషంగా ఉంటుందంట వాళ్ళ ఇల్లు. సో మనము సంతోషంగా ఉండాలంటే మనం కూడా ఎవరిని కలిగి ఉండాలి? నీతిమంతుని నీతిమంతుల దేవుని కలిగి ఉందామా, లేకుంటే ఈ భక్తిహీనులాగా ఉందామా? మనం ఎవరిలాగా ఉందాం? మనం నీతిమంతులాగా ఉండాలి. నీతిమంతులాగా ఉంటే దేవుని వాక్యాన్ని అంగీకరించిన మన నీతిమంతులాగా ఉంటే మన ఇల్లు కూడా గొప్ప ధననిధి అవుతుంది, మనకు కూడా గొప్ప సంతోషం వస్తుంది, ఆనందం ఉంటుంది. ఇక్కడ ఆనందము, పైన కూడా ఆనందం మనకు. ఓకేనా? రైట్. ఇంకో వచనం చూద్దాం ఇక్కడ, సామెత పదహారు రెండు మూడు. సామెత పదహారు చివరిగా చూద్దాం, దీంతో ముగించుకుందాం. సామెత పదహారో అధ్యాయం రెండో వచనం మూడో వచనం.
ఒకని ఒకని నడ నడతలన్నీ వాని దృష్టికి నిర్దోషంగా కనబడును. యెహోవా ఆత్మలను పరిశోధించును.
పరిశోధించును.
నీ పనుల భారం యెహోవా మీద ఉంచుము. అప్పుడు నీ ఉపదేశ ఉద్దేశములన్నీ సఫలమగును.
ఇక్కడ ఏమంటున్నానంటే దేవుని వాక్యము, ఒకరి నడతలన్నీ వాని దృష్టికి నిర్దోషములుగా కనపడతాయి, కానీ అది దేవుని దృష్టిలో మా ఇప్పుడు మనం నేను ఒక నేను ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ నేను ఒక చెడు పని చేస్తున్నా, అది నాకు అనిపిస్తే చెడు అనిపిస్తలేదు, కానీ దేవుని వాక్యం ప్రకారం చూస్తే, దేవుని వాక్యంలో చూస్తే అది మంచిదా. దేవుని వాక్యంలో చూస్తే ఆ దేవుని పరి ఏమంటుంటే ఇక్కడ అంటే వాక్యం యెహోవా ఆత్మ పరిశోధించడం అంటే దేవుని వాక్యం ప్రకారం చూస్తే చెడు అది, కానీ మనం మన మన రీతిగా మనం చూస్తే నేను చెడు చేసింది కూడా నేను మంచి అనుకుంటున్నా. నా ఇప్పుడు నాలో కన్ను కన్నులో నలుసుపడ్డదని చెప్పి ఎవరు చెప్పాలి నాకు? నాకు తెలుస్తుంది. ఇప్పుడు నా దీని మీద ఏమంటే మరకంటిందా ఎవరు చెప్పాలి నాకు మరకంటిందని? ఎదుటి వ్యక్తి చెప్తేనే కదా. అయితే అర్థమని ఉండాలి, అయితే ఎదుటి వ్యక్తి అన్న అరే అన్న నీకు ఇది ఏం అంటింది, ఏదో పెయింట్ అందని చెప్పాలా. సో నేను ఇప్పుడు అర్థమైంది మీకు ఇది? ఇప్పుడు నాకు ఏదన్నా ముఖం మీద ఏదైనా మరకంటిది ఎట్లా తెలుస్తుంది? ఒక అర్థం అనేది తెలవాలి, లేకుంటే ఎదుటి వ్యక్తి అన్న అలాగే అంటే చెప్పాలి చెప్పాలి. ఇప్పుడు అలాంటిది నేను నేను తప్పు చేస్తున్నా నాకు ఎట్లా తెలుస్తుంది? అది ఎట్లా తెలుస్తుంది? దేవుని వాక్యం ద్వారా తెలుస్తుంది. ఇది తప్పు నువ్వు చేసేది, సరైన మార్గం పోవాలంటే దేవుని వాక్యం మనకు చెప్తుంది. అదే అంటుంది ఇక్కడ, ఎవరైతే నీతిమంతులు ఉంటారో వాళ్ళ ఇల్లు గొప్ప ధనిధి అవుతుంది. దేవుని చెడి దేవుని నుంచి విడిపోయి దేవుని నుంచి దూరమై చేస్తే మన నడతలన్నీ పాడవుతాయి. కాబట్టి ఇక్కడ ఏమని చెప్తున్న వాక్యం ఇక్కడ మనసు చదవండి అన్నది,
ఒకని నడతలన్నీ వాని దృష్టికి నిర్దోషంగా కనబడును.
నిర్దోషం అంటే తప్పు లేకుండా అన్నట్టు. ఇక్కడ ఆయన ఎన్ని చేసినా ఆ సిగరెట్ తాగినా మందు తాగినా తప్పు లేదనిపిస్తుంది, కానీ అది ఎదుటో తెలుస్తుంది ఆ తప్పు అని చెప్పి. ఆయనకు అలవాటు అయిపోయింది అది, ఆ తప్పని తెలియదు మనకు. సో అదే ఇదే విధంగా ఇప్పుడు ఇక్కడ అద్దం అంటే ఏంటంటే నేను అనేది వాక్యం. వాక్యం అంటే దేవుని వాక్యం మనకు అద్దం లాంటిది. మనకి ఏమేం చేస్తున్నామో మన మనకి ఏం ఏమైందో మన ముఖానికి అద్దం ఎట్లా చెప్తుందో, మన జీవితంలో ఏం జరుగుతుందో ఏం చేస్తున్నాం అనేది మనం వా దేవుని బైబిల్ గ్రంథం చెప్తుంది. కాబట్టి మనం ఎన్ ఏం మార్చుకోవాలో ఈ వాక్యం ద్వారా మార్చుకుందాం. ఈ దినాన ఖచ్చితంగా మార్చుకుందాం. ఇంకో ఇంకో వచనం చదవండి, మూడో వచనం చదవండి అట్లనే.
యెహోవా ఆత్మను పరిశోధించును.
ఆహా, నీ నీ పనులు
నీ పనుల భారము యెహోవా మీద ఉంచుము.
నీ పనుల భారము యెహోవా మీద ఉంచుము, అప్పుడు నీ ఉద్దేశములు సఫలమగును.
ఉంచము. నీ పనులు మనకు ఎన్నో పనుల భారాలు ఉంటాయి. నేను ఇది నా కొడుకు పెళ్లి చేయాలా, వాళ్ళ పెళ్లి చేసి వాళ్ళ పిల్లలు పెద్ద చేసి వాళ్ళ ఆడించాలి, ఇవన్నీ ఎన్నో ఉంటాయి. ఇల్లు కొనాలా, స్థలం కొనాలా, బిజినెస్ చేయాలా, ఏవో ఆలోచనలు ఉంటాయి మనకు. నా కొడుకుకి ఫారెన్ పంపించాలా, వేరే దేశానికి పంపించాలంటే ఇవన్నీ మన యొక్క ఉద్దేశంలో. ఇవన్నీ ఉద్దేశం సఫలం కావాలంటే, ఇవన్నీ నెరవేరాలంటే ఎవరి మీద మనం దృష్టి ఉంచాలా?
దేవుని మీద దృష్టి ఉంచాలి. దేవునికి మనం అప్పచెప్పామనుకోండి, మా ఉద్దే మన ఉద్దేశంలో అంటే ఏంటంటే మన ఆలోచనలు, మన ఆలోచనలన్నీ దేవునికి అప్పచెప్పామనుకోండి ఖచ్చితంగా నెరవేరుస్తాడు. ఎప్పుడు నెరవేరుస్తాడు? నిన్ను ఎప్పుడైతే వాక్యం ద్వారా నడుచుకుంటామో, వాక్యం ప్రకారం నడుచుకుంటే మనకు మన దేవుడు ఖచ్చితంగా మన ఉద్దేశాలు నెరవేరుస్తారు. ఓ పోలీస్ కానీ ఓ పోలీస్ జాబ్ రావాలంటే ఏమేం చేయాలా? ఫస్ట్ అప్లికేషన్ పెట్టాలా. పోలీస్ జాబ్ రావాలంటే అప్లికేషన్ పెట్టాలా. అప్లికేషన్ పెడితే డేట్ ఇచ్చినప్పుడు ఎగ్జామ్ రాయాలి. తర్వాత రన్నింగ్ అవన్నీ ఉంటాయి అన్నాడు, రన్నింగ్ జంపింగ్లు ఉంటాయి. ఇవన్నీ పాస్ అయితేనే ఆయనకు జాబ్ వస్తుంది. మనం కూడా మన ఉద్దేశాలు సఫలం చేయాలంటే మనం కూడా దేవుని వాక్యం వింటూ ఆ వాక్యం ప్రకారం నడుచుకుంటే మన ఉద్దేశాలు, మన పిల్లల ఉద్దే మన కుటుంబ ఉద్దేశాలన్నీ దేవుడు నెరవేరుస్తాడు. ఇవన్నీ కండిషన్స్ అన్నాడు. సో మీరు కూడా మీ నేను ఆశిస్తున్న ఈ రాత్రికాల రాత్రి సమయంలో మీరందరూ నాతో పాటు మా అందరితో పాటు మీరు పరలోకరాజ్యం చేరాలా. దేవుని వాక్యం గైకొనండి. ఒకటే మార్గం యేసు మార్గం, వేరే మార్గం లేదు. కాబట్టి దయచేసి మీరు కూడా ఆలోచించండి, ఆలోచించి మీరు మాట్లాడండి, ఓకేనా? సో అందుకనే ఇక్కడ ఏం చెప్తున్నా అంటే విషయం ఏంటంటే బుద్ధిమంతుడు బుద్ధి లేనివాడు. కన్యకల గురించి మాట్లాడుకున్నాం. బుద్ధిమంతులు బుద్ధిగల కన్యకలు ఉన్నారు, బుద్ధి లేని కన్యకలు ఉన్నారు. సో ఆ బుద్ధిగల కన్యకల వల్ల ఉందామా, బుద్ధి లేని కన్యకల వల్ల ఉందామా? మనం ఎవరిలాగా ఉందాం? మనం బుద్ధి బుద్ధి ఉన్న కన్యకల, బుద్ధి లేని కన్యకల మనం? బుద్ధిగల కన్యకల. బుద్ధిగల కన్యకలకు దీపం ఉంది, మళ్ళీ నూనె ఉంది. బుద్ధి లేని వాళ్ళకు దీపం ఉంది కానీ నూనె తెచ్చుకోలేదు రెడీగా. దేవుడు ఎప్పుడు వచ్చో తెలియదు కదా మనకు. ఇప్పుడు ఇప్పుడు రాజు ఉంటాడు, ఇద్దరు రాజులు యుద్ధం చేద్దాం అనుకుంటారు. యుద్ధం చేద్దాం అనుకున్నప్పుడు రెడీగా సైన్యం ఉండాలి, ఆయుధాలు ఉండాలి. ఆయుధాలు లేకుండా యుద్ధం చేద్దాం రెడీగా పోతాడా? సో మనం కూడా దేవుడు వచ్చి రాకడ రెడీ ఉంది, మనం కూడా రెడీగా ఉండాలా. అంటే నేను కూడా దేవుని రాజ్యానికి పోవాలంటే దేవుళ్ళు మనం సిద్ధంగా ఉండాలి, మన మనసు ప్రశాంతంగా ఉండాలి, మన హృదయము స్థిరంగా ఉండాలి, ప్రశాంతంగా ఉండాలి, స్థిరంగా ఉండాలి, పరిశుద్ధంగా ఉండాలి. అంటే పరిశుద్ధంగా అంటే పాపం లేని వారిగా ఉండాలి. దేవుని వాక్యం మన పాపం ఏదని తెలియదు, మన తప్పులేదు. పాపం అంటే ఇక్కడ తప్పులమ్మ, ఏదో కాదు, మనం చేసే తప్పులే పాపం అనుకోండి, మీకు తెలుసు. తప్పు అంటే ఇది తప్పు, అది పాపం అని అంటాం అన్నట్టు అంతే. సో దేవుని వాక్యం ద్వారా మనం సరి చేసుకుందాం. సరి చేసుకుని దేవుని రాజ్యంలో మనం వెళ్ళాలంటే ఖచ్చితంగా దేవుని వాక్యాన్ని విందాం, బుద్ధిమంతుని వల్లే ఉందాం. బుద్ధిమంతుల వల్ల ఉంటే మన ఇల్లు గొప్ప ధననిధి అవుతుంది. అంటే ధననిధి అంటే గొప్ప, మన ఇల్లు మొత్తం ధనంతో నిండి ఉంటుంది. ఎప్పుడైతే బుద్ధి లేకుండా ఉండి మనం దేవుని వాక్యం వినమో మన మనము మనకి దే ఏం పాలవుతామంటే శ్రమల పాలవుతామంట. మన జీవితంలో శ్రమల పాలవుతాం, మనం అనుకున్న ఉద్దేశాలు నెరవేరవు. కాబట్టి నీవు నా జీవితంలో మనం మంచి బుద్ధిమంతుల వల్లే ఉండి దేవుని రాజ్యానికి వెళ్దాం, ఆయన దీవెనలు పొందుకుందాం. ఈ యొక్క చిన్న వాక్యాన్ని దేవుడు దీవించును గాక. ప్రార్థన చేసుకుందాం, మోకరించండి, ప్రార్థన చేసుకుందాం. ఈ సమయంలో పీటర్న చిన్న ప్రార్థన చేస్తారు వాక్యాన్ని బట్టి. అందరం కళ్ళు మూసుకుందాం. ఉన్న పట్ల కళ్ళు మూసుకొని దేవుడిచ్చిన వాక్యము మన బుద్ధి గల కన్యకలు ఉందామా, బుద్ధి లేని కన్యకలు ఉందామా పరీక్షించుకుందాం. దేవుని వాక్యం ద్వారా మనం పరీక్షించుకుంటూ, అలాగే మన నడతలు ఎలా ఉన్నాయి, ఏ విధంగా ఉన్నాయి, మన ఉద్దేశాలు దేవునికి సమర్పించుకుందాం. ఏవైనా కానీ అవి కుటుంబ ఆర్థిక పరిస్థితులు కానీ, వ్యవసాయ పనులే కానీ, ఏవైనా సరే మన ఉద్దేశాలన్నీ ఆయన ఆయన సమర్పిస్తే ఖచ్చితంగా అవన్నీ నెరవేర్చే దేవుడు సిద్ధంగా ఉన్నాడు. కాబట్టి ఆయన వాక్యాన్ని చదువుతూ, ఆయన వాక్యాన్ని వింటూ, ఆయన వాక్యాన్ని కొనసాగితే ఖచ్చితంగా దేవుడు మన జీవితాల్లో గొప్ప మేలు చేస్తాడు. మన ఇల్లు గొప్ప ధననిధిగా నింపడానికి ఆయన సిద్ధంగా ఉన్నాడు. నీవు నా నీవు నేను ఖచ్చితంగా ఆయన వాక్యానికి లోబడి ఉంటే. చిన్న ప్రార్థన అన్న కొనసాగిస్తాడు.
పరిశుద్ధుడా పరిశుద్ధుడా పరమ తండ్రి, జీవాధిపతి, సకల ఆశీర్వాదములకు కారణభూతుడైన మా ప్రియ పరలోకపు మా కన్న తండ్రి, నీకే స్తుతులు స్తోత్రాలు కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం తండ్రి. ఈ యొక్క రాత్రికాల సమయంలో మా ప్రియులు నీ యొక్క కుమారుడు కుమార్తెల గృహంలో, ఈ చింతకుంట గ్రామంలో తండ్రి, ఈ గృహంలో తండ్రి మీరు నీ దాసుల ద్వారా మీరు మాట్లాడినటువంటి ప్రతి మాట కొరకై నీకే కృతజ్ఞతాస్తుతులు స్తోత్రాలు చెల్లిస్తున్నాం తండ్రి. నాయన, మీరు నీ దాసులు నిలబెట్టుకుని గొప్ప మాటలు మా తండ్రి మీరు మాట్లాడిన విధానం కొరకై స్తోత్రాలు. జీవగ్రంథం నుంచి మా బ్రతుకు పుస్తకమైనటువంటి జీవగ్రంథంలో నుండి మాట్లాడినటువంటి ప్రతి మాట కొరకై స్తోత్రాలు తండ్రి. మేము బుద్ధి కలిగి ఉండాలని, వివేకము కలిగి ఉండాలని నా తండ్రి మీరు మాట్లాడిన మాటల కొరకై స్తోత్రాలు చెల్లిస్తున్నాను. నీ బిడ్డలు ప్రభువా ఆయన మేము ఆలోచించగలుగుటకు దేవుని వెతుకువారు ఒకరైనా ఉన్నారేమో అని నా తండ్రి మీరు పరిశీలిస్తున్నారు తండ్రి. మా యొక్క హృదయాలను పరిశీలిస్తున్నటువంటి దేవుడు తండ్రి. మేము బుద్ధి కలిగి స్వస్థత మా బుద్ధికి, మా యొక్క హృదయానికి, మా ఆత్మకు స్వస్థత కలిగి ఉండాలని మరి నా తండ్రి మీరు మాట్లాడిన మాటల కొరకై స్తోత్రాలు చెల్లిస్తున్నాము. రక్షణ కలిగి ఉండాలని నీ ప్రియమైన కుమారుడు మా రక్షకుడైనటువంటి యేసుక్రీస్తు వారు చెప్పినటువంటి మాట కొరకై స్తోత్రాలు. నేనే సత్యము, నేనే మార్గము, జీవము, నా ద్వారా తప్ప తండ్రి యొద్దకు ఎవ్వరు రారు అనే మాట కొరకై స్తోత్రాలు చెల్లిస్తున్నాం తండ్రి. మేము ఈ యొక్క జీవితాన్ని, ఈ యొక్క శరీరాన్ని విడిచి వెళ్ళాలంటే నేను నమ్ముకోవాలి యేసుక్రీస్తు దేవుని కుమారుడని విశ్వసించి మా పాపం నిమిత్తము మరణించి తిరిగి లేచాడని నమ్మగలుగుటకు నా తండ్రి మంచి అవకాశాన్ని ఈ యొక్క గృహంలో, ఈ స్థలంలో మీరు ఇచ్చినందులకై నీ దాసుల ద్వారా మాట్లాడిన మాటల కొరకై స్తోత్రాలు చెల్లిస్తున్నాం. ప్రతి బిడ్డ, ఇక్కడ ఉన్నటువంటి ప్రతి బిడ్డతో మీరు మాట్లాడారు తండ్రి. ఇది మంచి అవకాశం తండ్రి. నేడే రక్షణ దినము, రేపు నీది కాదు అని విశ్వసించగలుగుటకు ప్రతి ఒక్కరికి నా తండ్రి, ఇక్కడ పెద్దలున్నారు, చిన్నలున్నారు, ప్రతి ఒక్కరికి నా తండ్రి నీ యొక్క రక్షణ భాగ్యం అనుగ్రహించమని ప్రార్థన చేస్తున్నాను. మార్పు చెందగలుగుటకు సహాయం దయచేయమని ప్రార్థన చేస్తున్నాను. దీవించి ఆశీర్వదించమని నీ దాసుల ద్వారా మీరు మాట్లాడారు. ఇక్కడ వచ్చినటువంటి ప్రతి దైవజనుని మీరు దీవించి ఆశీర్వదించమని, నీ కృపలో వర్ధిల్ల చేయమని ప్రార్థన చేస్తున్నాం. మమ్మల్ని అందరినీ నీ కృపాహస్తములకు అప్పగించుకుంటూ సమస్తము నీకే స్తుతి స్తోత్రాలు వందనాలు చెల్లించుకుంటూ యేసు క్రీస్తు నామములో ప్రార్థించి అడిగి వేడుకొనుచుంటున్నాము తండ్రి, ఆమేన్.
ఆమేన్. పరిశుద్ధుడా, ప్రేమ కలిగిన ప్రియ పరలోకపు తండ్రి, యేసయ్యా, నీకు స్తోత్రాలు వందనాలు స్తుతులు చెల్లించుకుంటున్నాం ప్రభా. ఈ రాత్రికాల సమయంలో నీ దాసుడు మహిమదాస్ అన్న ప్రభా, సంతోష్ అన్న, నేను ప్రభా, పీటర్ అన్న, ఇంకో బ్రదర్ కలిసి ఈ గ్రామానికి రావడానికి కృప చూపినారు.
స్తోత్రం తండ్రి.
వందనాలు స్తోత్రాలు స్తుతులు దేవా. నా తండ్రి ప్రభా, ఈ సాయంకాల సమయంలో నీ దాసుడు సంతోషాన్ని నిలవబెట్టుకుని మీరు మాట్లాడిన మాటల కొరకై నీకు స్తోత్రాలు వందనాలు స్తుతులు చెల్లించుకుంటున్నాం ప్రభా. విన్న వాక్యానుసారంగా ప్రభా మేము బుద్ధి కలిగి జీవించాలని, వివేకం కలిగి జీవించాలని, అలా ఉన్నప్పుడు ప్రభా మా గృహాలు ధననిధితో నిండి ఉంటుందని ప్రభా, నీ యొక్క ఉద్దేశాలు మా యొక్క ఉద్దేశాలు సఫలమవుతాయని మీరు మాట్లాడారు తండ్రి. ఆ బుద్ధి కలిగి వివేకం కలిగి ప్రభా, బుద్ధి గల కన్నికలు ప్రభా ఎలాగ ప్రభా యేసయ్యా ప్రభా మీ వచ్చిన పెండ్లి కుమారుడు వచ్చినప్పుడు ప్రభా సిద్ధపాటు కలిగి ఉన్నారు. ఈ గ్రామ ప్రజలు, ఈ గృహంలో ఉన్న ప్రతి ఒక్కరూ మేము కూడా ప్రభా సిద్ధపాటు కలిగి ప్రభా దేవా కలిగి ఉన్నది కృప చూపు సాయం చేయండి. మెలకు కలిగే జీవితం రక్షణ అనుభవంలో మేము రావడానికి ప్రభా మా కోసం మీ ప్రాణం పెట్టి మమ్మల్ని రక్షించి మా పాపాలు దోషాలు క్షమించి మన్నించి నీ కుమారులుగా నీ సొత్తుగా చేసుకున్నారు. వందనాలు స్తోత్రాలు ప్రభా. ఈ గ్రామం పైన కనుదృష్టి నిలపండి, సాయం చేయండి. ముఖ్యంగా లక్ష్మక్కని అన్నని జ్ఞాపకం చేసుకోండి, కుటుంబాన్ని కుమారులు కోడళ్ళు జ్ఞాపకం చేసుకోండి, దీవించండి, ఆశీర్వదించండి ప్రభా. చిన్న కోడలు ప్రభా డెలివరీల మీద తోడు నడిపించి మీరు చేసిన మేలు ఉపకారాలు బట్టి నీకు స్తోత్రాలు వందనాలు స్తుతులు చెల్లించుకుంటున్నాం దేవా. తల్లి బిడ్డకి ఆరోగ్యం క్షేమాన్ని దయచేయండి ప్రభా. ఇంకా ఇంకా ప్రభా కూడిచ్చిన అక్కల జ్ఞాపకం చేసుకోండి ప్రభా. వాళ్ళ కుటుంబాల అవసరాలు అక్కలు తీర్చండి, వాళ్ళ లోతైన కార్యం జరిగించి మహిమ పొందమని సాయం చేయమని, ఈ గ్రామాన్ని దీవించి ఆశీర్వదించమని, కూడిచ్చిన ప్రతి కుటుంబాన్ని ప్రతి బిడ్డని జ్ఞాపకం చేసుకుని మహిమ పొందమని దేవా. ఈ గ్రామం పట్ల నీ చిత్తము నీ ఉద్దేశాలు పరిచర్య పట్ల ప్రభా ఎప్పటి నుంచో ప్రార్థిస్తున్నాం ప్రభా. నీ చిత్తాన్ని నీ ఉద్దేశాన్ని నీ దాసునికి బయలుపరిచి సాయం చేసి మహిమ పొందమని, సమస్త ఘనత మహిమా ప్రభావాలు పొందుకోమని నజరేయుడైన యేసు క్రీస్తు నామములో అడిగి బతిమలాడి వేడుకుంటున్నాం ప్రియ పరలోకపు తండ్రి.
తొట్టెలుకొని మనల్ని కాపాడుకును, తన మహిమ ఎదుట మహానందంతో నిర్దోషం నిలబెట్టుటకును శక్తిగల మన రక్షకుడైన ప్రభు అయిన యేసుక్రీస్తు ప్రభు యొక్క కృప, ప్రేమ, సమాధానమును దేవుని యొక్క వనములో సంతోషంగా పాపం లేని వారుగా, బుద్ధిహీనత లేని వారుగా, బుద్ధి కలిగిన వారుగా ఉంటూ దేవుని సన్నిధిలో యథార్థమైన వారుగా జీవిస్తూ దేవుని సన్నిధిలో పాపమును కలిగి ఉండుకోకుండా పాపం లేని వారుగా దేవుని సన్నిధిలో ఉన్నట్లు ఇప్పుడే ఎల్లప్పుడు సదాకాలం మీ కుటుంబానికి, సత్యగౌడ అన్నకిని, లక్ష్మక్కని, వారి యొక్క కుటుంబ కుమారులకిని, కోడలకిని, అదే రీతిలో చిన్న కుమార్ చిన్న కోడలు డెలివరీలో దేవుడు తోడుకున్నందుకు నా బిడ్డకిని, తల్లికిని, ఇప్పుడు ఎల్లప్పుడు ఇక్కడ చేరవచ్చిన వారందరికీ దేవుని కృపా మహిమేశ్వరం తోడై నడిపించును గాక. ఆమేన్.
ఆమేన్.
అందరికి వందనములు. Praise lord.